అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. చూసిర్రా, నేను ఆనాడే చెప్పిన, నేను మళ్ళీ చెప్తున్నా. మా వరంగల్ జిల్లాలో చాలా మంది కవులు కళాకారులు ఉంటారు. గట్లనే మన తెలంగాణ గడ్డ మీద కూడా వేల మంది లక్షల మంది కవులు కళాకారులు ఉన్నారు. లక్షల మంది అని చెప్తే, ఎందుకంటే పేరు వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే పేరు రాకుండా బయట సమాజానికి తెలియకుండా ఉండేటోళ్ళు కూడా కోట్ల మంది ఉంటారు. సో అందుకే నేనేమని చెప్తున్నా, గీడ పడ్డాక ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు చూడు ఒక్కసారి. ఇది బొమ్మ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మన తెలంగాణ తల్లి, మన తల్లిని అనాథగా ఇక్కడ ఎట్లయితే అగౌరవపరిచి ఇట్లా ఎట్లయితే విగ్రహాన్ని నేలమట్టం చేసిల్లో, ఈ హైదరాబాద్ను కూడా దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ తల్లి మీద ప్రేమ లేనోడికి ఈ తెలంగాణ ప్రజల మీద ఏం ప్రేమ ఉంటుంది అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ తల్లిని గౌరవించలేని సర్కార్ గంతే అయిపోయింది. ఇక చూడుర్రి, వైభవోపేతంగా తెలంగాణ ఘన చరిత్రకు ప్రతిగా ఉన్న తెలంగాణ తల్లి రూపాన్ని మార్చేసింది రేవంత్ ప్రభుత్వం. బదులుగా కాంగ్రెస్ తల్లిని బలవంతంగా ప్రజలపై రుద్దింది, అసలు రూపాన్ని అవమానపరిచింది. పోనీ ఆ కాంగ్రెస్ తల్లినైనా ప్రభుత్వం గౌరవించిందా అంటే అదే లేదు. ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ కోసం తీసుకొచ్చిన విగ్రహం అవసరం తీరాక ఇలా నిర్దాక్షిణ్యంగా పారేసింది. గౌరవించలేని వాళ్లకు ఏ తల్లి అయినా ఒకటే, అధికారం తలకెక్కితే అనునిత్యం రాష్ట్రానికి అవమానమే. కాంగ్రెస్ ఏలుబడిలో తెలంగాణ పరిస్థితికి అద్దం పడుతుంది ఈ చిత్రం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని తర్వాత కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చింది అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆరోపణ. అయితే ఈ తెలంగాణ తల్లి ఫస్ట్ తెలంగాణ ఉద్యమం చేసినోడికి తెలంగాణ రాష్ట్రం గురించి తెలుస్తుంది. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్రలు చేసి పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భౌగోళిక ఆర్థిక స్థితిగతులు అన్నీ తెలిసి ఉండాలి ఒకటి. రెండో విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ తెలంగాణ తల్లి ఏంది అంటే ఇది విగ్రహం కాదురా నా తల్లిరా అని భావన రావాలి. భావన రావాలంటే ఈ తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే పూర్తి స్థాయిలో ఆయన ఏమై ఉండాలి, మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆదాయం ఉండాలి. సో ఈరోజు తెలంగాణ తల్లిని ఇంత గౌరవిస్తా, ఇంత అగౌరవపరిచి గౌరవం లేకుండా ఇష్టానురీతిగా ఇంత ఘోరంగా ఇంత దారుణంగా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే మన తెలంగాణ తల్లిని ఇంత నా భాషలో మన తెలంగాణ యాసలో భాషలో చెప్పాలంటే సోయి లేకుండా సోయి మర్చి మన తెలంగాణ తల్లిని ఇట్లా పడేసిన గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి ఏదో చెత్తకుప్పని వేసినట్టు వేసేసారు. ఎంత బాధాకరమైన విషయం అండి, ఎంత ఘోరమండి. మేము తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవిస్తాం, మేము ఉద్యమం చేయనప్పటికీ ఉద్యమంలో ఏదో సందర్భంలో చేశాం. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మా తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి కాంగ్రెస్ తల్లి రూపాన్ని తెచ్చిల్లని బీఆర్ఎస్ అంటుంది. మరి ఆ కాంగ్రెస్ తల్లి రూపాన్నన్నా కాపాడుకున్నారా అంటే లేని పరిస్థితి. ఇగో మన తెలంగాణ ఎట్లున్నది అంటే గిట్లున్నది. గౌరవించలేని పరిస్థితి అండి తెలంగాణ తల్లిని.
తెలంగాణ తల్లిని కనీసం గౌరవించలేని పరిస్థితులలో ఉన్నది ఈరోజు. గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణ తల్లి ఎంత అవమానపరిచిల్లు అనేది ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇక రావద్దు, ఇక చూడబోవద్దు. కాబట్టే చెప్తున్నా, ఈ తెలంగాణలో యువత చాలామంది ఉన్నారు. యువత హుక్కు సంకల్పంతో పిడికిలి బిగించి పోరాటం చేయాల్సిన సమయం మీపైనే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇదే కావాలి. గ్లోబల్ దుబారా ఎగిరిపోయిన డేరా, 100 కోట్లు నేలపాలు, హెచ్ఐసిసికి లాంటి సౌకర్యాలు వదిలేసి ఊరవతల రియాలిటీ మేళ. ఫార్మా భూములలో ఆబ్రకదబ్రా సమ్మిట్ అయిపోగానే అంతా ప్యాకప్. ఇప్పుడు ఏముంటుందండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదన్నా ఒక ప్రోగ్రాం ఉందనుకో, వత్తరు ప్రోగ్రాంకు సంబంధించి కళాకారులు లేదా పగటేషగాళ్ళు లేకపోతే ఇంకోలే ఇంకోలే మేకప్ వేసుకుంటారు, ఆ మొత్తం వాళ్ళు రెడీ అవుతారు, కళాఖండాలను ప్రదర్శిస్తారు. ఏదైనా కథ చెప్పుడో లేకపోతే ఇతరత్రనో ఏదన్నా జరిగితే. కానీ చివరికి ఏమైపోయింది? మీరందరూ దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, చివరికి ఏమైపోయింది అంటున్నా, ఆబ్రకదాబ్రా అయిపోయింది గ్లోబల్ సమ్మిట్. 100 కోట్ల రూపాయలు. నాకు తెలిసి ఆయన 100 కోట్ల రూపాయలు మరి ఒక రూపాయి లెక్క కనబడుతున్నాయా, 10 రూపాయల లెక్క కనబడుతున్నాయా, ఒక పైసా లెక్క కనబడుతుందా, పావులు నానా ఆటానాలే లేకపోతే రూపాయి ఏందో నాకు అర్థమైతే లేదు. కానీ ఓ పక్కన ఏంది రాష్ట్రం అప్పుల పాలున్నది, అప్పుల కుప్పలో చిక్కుపోయిందని ఆనాడు మాట్లాడిన ఆ బొచ్చు కుక్కలు పిచ్చి కుక్కలన్నీ ఈ రోజు ఎక్కడికి పోయినాయో మరి. ఇవన్నీ ఇంత జరుగుతుంది కదా, 100 కోట్ల రూపాయలు. అక్కడ మీరు అందరూ కూడా ఆలోచించాలి. హెచ్ఐసిసికి సంబంధించి అధునాతనమైన అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి అక్కడ, పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలని. అక్కడ పూర్తిగా కూడా ఆ సౌకర్యాలను వదిలేసి ఏదో రియల్ ఎస్టేట్కు సంబంధించి మా భూమి మన భూమి, ఇక్కడ రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉంది అని చూపించే ప్రయత్నం జరిగింది. ఎందుకు ఇట్లా చేసిల్లు అనేది ఇప్పటికీ కూడా సమాధానం లేని పరిస్థితి. $1 మిలియన్ ప్రశ్న ఇప్పటికీ కూడా మీరు ఎటన్నా చూడరు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన తెలంగాణ ప్రాంతానికి ప్రజలకే కాదు, ఇక్కడ ప్రశ్నించే గొంతుకలే ఆఖరికి మన తెలంగాణ తల్లికి కూడా అడుగడుగునా అవమానాలే జరుగుతున్నాయి. ఇంకేం చేయాలి?